ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఈ నెల రోజుల బాబా గారి మీద వస్తున్న విమర్శలకు అనేక మంది అనేక మార్గాల్లో ప్రయత్నాలు చేసి బాబాని విమర్శించే వారి నోర్లు మోపించే ప్రయత్నం చేశారు. అయితే ఆ ప్రయత్నం రోజు రోజుకు వికటిస్తూ రావడం, విఫలమవుతూ రావడం, వాళ్ళు బలం పుంజుకుంటూ ఇంకా ఎక్కువగా దాడి చేయడం జరుగుతూ వచ్చింది. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి, అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. పోలీస్ కేసులు పెట్టినా సరే వాళ్ళు భయపడట్లేదు. వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలని చెప్పి మనం కూడా నెత్తి నోరు కొట్టుకొని ప్రచారం చేస్తున్నా వారు ఏమీ జంకట్లేదు. ఒకటే పనిగా మొదలుపెట్టారు అబద్ధ ప్రచారాలు. నాకు తెలుసు దీనికి ముగింపు కార్డు బాబా మాత్రమే పలకగలుగుతాడు. అయితే ప్రతిసారి కూడా మనం బాబాగారి అనుభవాలు చాలా పొంది ఉంటాం ఇటువంటివి. ప్రతిసారి ఆయన ముగింపు కార్డు ఎక్కడ వేస్తాడు, ఎప్పుడు వేస్తాడు, ఎలా వేస్తాడు, ఎవరికి ఊహకందని విధంగా వేస్తాడు. అది నాకు తెలుసు. ఆయన తలుచుకుంటే ఒక్క క్షణంలో ప్రపంచం మొత్తాన్ని కను రెప్పపాటు కాలంలో మార్చగల సామర్థ్యం ఉంది మా అన్నగారికి అని గజాన మహారాజు అన్నాడు బాబా గారిని. అంత శక్తి అంటే విశ్వమంతా వ్యాపించినవాడు, సర్వ అంతర్యామిగా ఉన్నవాడు, సాక్షాత్తు పరబ్రహ్మ, సృష్టి స్థితిలయకారకుడు కాబట్టి ఆయనకే సాధ్యం అది. యోగులు ఎందరున్నా యోగి సామ్రాట్టు సాయిబాబా అంటారు కదా, ఆయనే దీనికి ముగింపు కార్డు పలకగలుగుతాడు అని తెలుసు. కానీ ఆయన భక్తులుగా మన ప్రయత్నం మనం మనకు చేతనైనంత పద్ధతులు మనం చెయ్యాలి కదా అని ఎవరికి తోచినంతలో వారు వారి సామర్థ్యాలను బట్టి చేసుకుంటూ వచ్చారు. బాబాగారు ఇంద్రియ చాలకుణ్ణి నేను అంటాడు సచ్చరిత్రలో 2వ అధ్యాయంలో చివర్లో బాబా అమృతతుల్యము పలుకులు అన్నప్పుడు, నేనే సృష్టి స్థితిలయకారకుణ్ణి, త్రిజగన్మాతను నేనే, సకల చరాచర జీవకోటిని ఆవరించి ఉన్న చైతన్యాన్ని నేను త్రిజగన్మాతను, ఇంద్రియ చాలకుణ్ణి నేనే అన్నాడు. మొన్న ఒక వీడియోలో కూడా చెప్పా, ఒక జడ్జి గారి మనసు మార్చి ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చేలా చేశాడని. ఇప్పుడు చూడండి చమత్కారం మీకు చెప్తాను ఎలా జరిగింది చమత్కారం అనేది. ఇందులో ఏది జరగకపోయినా మనం ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఉండేవాళ్ళం కాదు, విజయానందాన్ని ఆనందించేవాళ్ళు, అనుభవించేవాళ్ళం కాదు. సరే, ఈ విజయం శాశ్వతమా అశాశ్వతమా పక్కన పెడదాం. ప్రస్తుతానికి అద్భుతమైన విజయం, బాబాగారి మరొక అద్భుతమైన లీల చెప్పుకోవడానికి. సృష్టి ఉన్నంత వరకు ఏమైందంటే ఆ అబ్బాయి ఒక 4 రోజుల క్రితం ఒక వీడియోలో ఇలా అన్నాడు, మా గురువులు లేదా తత్వప్రచారకులు పండితులు ఎంతోమంది బాబాగారు గొప్పతనాన్ని అంగీకరించారని అంటున్నారు. మీరు ఇప్పుడు వెళ్ళండి, ఆ చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు, మా గురువు గారు వీళ్ళ దగ్గరికి వెళ్ళి చేతనైతే వారి చేత బాబా సాక్షాత్ పరబ్రహ్మ భగవంతుడు అని అంటూ ఆ అబ్బాయి అక్కడ కూడా మెలిక పెట్టే ప్రయత్నం చేశాడు. ఏంటి మెలిక అంటే, అందరికంటే బాబానే గొప్ప అని చెప్పించండి చూద్దామంటే అందరికంటే బాబానే గొప్ప అని అంటారు వాళ్ళు. ఎందుకంటారు? బాబాని సిద్ధపురుషుడు అన్న వాళ్ళు ఉన్నారు, ఆయన బ్రహ్మజ్ఞాని కాబట్టి బ్రహ్మాన్ని దర్శించాడు కాబట్టి ఆయన కూడా బ్రహ్మంతో సమానమే అన్న వాళ్ళు ఉన్నారు, సద్గురువు అని అన్న వాళ్ళు ఉన్నారు. అంతేగాని అందరికంటే గొప్ప ఇలా కాదు కదా. అంటే ఆ మాట ఎలాగో వాళ్ళు అనరు కాబట్టి ఆ ఫిట్టింగ్ పెట్టాడు ఆయన, అందరికంటే గొప్ప అని అనమని చెప్పండి వాళ్ళని. అలా అంటూ మనమేమన్నామంటే ఆ అబ్బాయితోటి, ఈ యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టింది, హైందవ ధర్మాన్ని నిలబెట్టింది, హిందువులు మేము హిందువులు అని గర్వపడేలా చేసింది ఆ ప్రవచనకర్తలే కదా అబ్బాయి. వాళ్ళ ప్రవచనాలే కదా మనం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమందిని హిందువులమని గర్వించేలా చేసింది, భక్తి ప్రపత్తులు పెంచేలా చేసింది, పుణ్యక్షేత్రాలన్నీ కలకల్లాడేలా చేసింది వారి ప్రవచనాలే కదా. అటువంటి వారిని కూడా నువ్వు లెక్క చేయకుండా వాడేవాడు వీడియో అని చెప్పి తీసి పడేస్తున్నావు, ఇదేమన్నా పద్ధతేనా అని మనం ఒక వీడియో చేస్తే దానికి ఆ అబ్బాయి చెప్పింది ఏంటంటే, అప్పుడెప్పుడో అన్నారు, ఇప్పుడు వెళ్ళి మీరు అనిపించండి చూద్దాం అన్నాడు. ఆయన అంతవరకే కమిట్మెంట్ అయ్యి ఉంటే సరిపోయేది. విచిత్రంగా ఆ పేర్లతో పాటు మోహన్ భగవత్ గారి పేరు కూడా తీసుకొచ్చాడు. ఇది ఎలా జరిగింది? అదే బాబాగారి చమత్కారం. మనం అడిగింది మన ఆంధ్రదేశానికి సంబంధించిన ప్రవచకులు, గురువుల గురించి. కానీ మరి ఆ అబ్బాయి మోహన్ భగవత్ గారి పేరు ఎందుకు గెలిపాడు? బాబా పలికించాడు. వాళ్ళతో పాటు మోహన్ భగవత్ గారి పేరు కూడా కలిపి వీరితో చెప్పించండి, వీరెవరైనా బాబాగారు మన సనాతన ధర్మానికి సంబంధించిన వారు, సిద్ధపురుషుడు, సద్గురువు, యోగి ఇలా అనిపిస్తే నేను అన్నీ మూసుకొని కూర్చుంటాను అన్నాడు. అంటే మోహన్ భగవత్ గారు ఫలానా తేదీలో ఆంధ్రప్రదేశ్ విజయవాడకు వస్తాడు, అక్కడ ఒక మీటింగ్లో పాల్గొంటాడు.
ఆ మీటింగులో బాబా ఎవరో తెలియజెప్పే ఏర్పాటు బాబాగారు చేశారు. కాబట్టి మోహన్ భగవత్ గారు వస్తాడన్న విషయం సర్వజ్ఞుడైన బాబాకు తెలుసు. ఇక్కడ జరుగుతున్న రాద్ధాంతం మీద ఒక భక్తుడు ఆ ప్రశ్న అతనికి వేస్తాడని తెలుసు. దానికి మోహన్ భగవత్ గారితో సమాధానం చెప్పించాలి అని బాబాగారు సంకల్పించి, ఈ పిల్లవాడు ఆయన పేరు గనక చెప్పకుండా ఉంటే ఈరోజు నోరు మూసుకునేవాడు కాదు. అది మోహన్ భగవత్ గారి అభిప్రాయం అయితే అయి ఉండవచ్చు, నాకు మాత్రం నచ్చలేదు అంటాడు. ఎందుకంటే ప్రధానమంత్రి గారిని కూడా తీసేశాడు. ప్రధానమంత్రి గారు ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి అన్ని చోట్లకి వెళ్తాడండి, ఆయన ఇష్టం. రాజకీయ పార్టీలు 4 ఓట్లు వస్తాయంటే ఏమైనా చేస్తారు. నేను నా ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి నేను అలా తల వంచను, నేను అంతా నేను ఇంత అని చెప్పేసి చెప్పే రకం కదా. కాబట్టి ఆ వీడియోలో మోహన్ భగవత్ గారి పేరు కనుక ఎత్తకుండా ఉంటే ఈరోజు మోహన్ భగవత్ గారు చెప్పినా సరే నాకు సంబంధం లేదనేవాడు, తప్పించుకునేవాడు. కానీ అతని చేత మోహన్ భగవత్ గారి పేరు కూడా చెప్పేలా చేసిన వారు ఎవరంటే ఇంద్రియ చాలకుడైన సాయినాథుల వారు. అతనికి అర్థం కానిది ఏంటంటే ఆ పిల్లవాడి ఇంద్రియాలను కూడా నడిపేది ఎవరంటే బాబాగారే. ఆ పిల్లవాడి అంతర్యామిగా ఆత్మగా ఉన్నది ఎవరంటే బాబాగారే. అతని మనసుకు అధికారి ఎవరంటే బాబాగారే. ఆయన సంకల్పించినంత వరకు ఆ పిల్లవాడి ఆటలు సాగుతాయి. ఆయన సంకల్పిస్తే ఆ పగ్గాలన్నీ ఆయన చేతిలో ఉంటాయి. కాబట్టి ఎటు పరిగెత్తామంటే అటు పరిగెత్తాల్సింది అబ్బాయి. కనుక ఆ పిల్లవాడి చేత మోహన్ భగవత్ గారి పేరు కూడా చెప్పించి, అతను ఆ మహానుభావుడైనా సరే బాబా గొప్పతనాన్ని అంగీకరిస్తే నేను అన్నీ మూసుకుని కూర్చుంటా అనిపించాడు. అంటే ఒక ప్రతిజ్ఞ కట్టించాడు ఆ పిల్లవాడి చేత. నెక్స్ట్ విజయవాడకు మోహన్ భగవత్ గారిని పిలిపించి ఆయా మహానుభావుడి ద్వారా అంత స్పష్టంగా బాబాగారు సనాతన ధర్మానికి సంబంధించిన వాడు, బాబా సనాతన ధర్మానికి సంబంధించిన వాడు కాదనడం పిచ్చివాడు చేసే ప్రశ్న, పిచ్చివాళ్ళు చేసే పని, అర్ధరహితమైనటువంటి పని అని ఇంకా ఎంతో బాబాగారి గొప్పతనాన్ని కీర్తించేలా చేశాడు. ఇక్కడ ఈ పిల్లవాడి చేత అతడి ఇంద్రియాలని తన అధీనంలో పెట్టుకొని ఆయన పేరు చెప్పేలా చేశాడు. అక్కడ గౌరవనీయులు పూజనీయులు మోహన్ భగవత్ గారి మనస్సును కూడా తన అధీనంలో ఉంచుకొని ఆ పిల్లవాడికి ఏం చెబితే నోరు మూసుకుంటాడో అవన్నీ ఆయన చేత పలికించాడు. కాబట్టి ఈ లీల జరుగుద్దని ఎవరైనా ఊహించామా మనం? ఈ నెల రోజుల్లో ఎవరైనా మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ చీఫ్ గారు విజయవాడ వస్తారు, ఆయన నోటి ద్వారా బాబా యొక్క గొప్పతనాన్ని వెల్లడి చేస్తారని ఎవరైనా ఊహించామా? ఈ ట్విస్టు అసలు ఈ పిల్లవాడు ఆ మాట అంటాడని మనం ఊహించామా? వీళ్ళ చేత చెప్పించండి అని అంటాడని ఊహించామా? ఊహించలేదు. ఊహించనిది జరపడమే ఆ మహానుభావుడి యొక్క గొప్పతనం.
కాబట్టి మరొక్కసారి ఆయన ఏం చెప్తున్నాడంటే, ఎందుకురా మీలో మీరు ఇంత గందరగోళం అయిపోతారు? నేను తలుచుకుంటే కనురెప్పపాటు కాలంలో అన్ని సమస్యల్ని రూపుమాపి అందరినీ నా భక్తులుగా మార్చుకోగలను, లేదా నా భక్తులైన మీకు మనశ్శాంతిని ప్రసాదించగలను. అందుకనే 19వ అధ్యాయంలో నాకు ఇది బాగా నచ్చుతుంది. ఒక చోట అంటాడు, ఆకాశం తలకిందులైనా చెలించవద్దు, నీ ముందు జరుగుతున్న జగన్నాటకాన్ని గమనిస్తూ ఉండు అంటాడు. ఇప్పటిదాకా జరిగిందంతా జగన్నాటకమే. ఆ జగన్నాటకాన్ని నాటకంగా భావించి చూస్తే అందరికీ ప్రశాంతతే. మనలాగా ఆవేశపడిపోతే అశాంతి, ఆరాటం, పోరాటం, కాసేపు బాధ, కాసేపు ఆనందం, గెలిస్తే ఆనందం, ఓడిపోతే బాధ, ఓడిపోతామో గెలుస్తామో అనే ఒక టెన్షను, ఇవన్నీ ఉంటాయి. అదొక నాటకంగా చూస్తే ఏమి లేదు, నాటకమే కదా. కాబట్టి అంత చక్కటి సందేశాన్ని బాబాగారు మనకు అందించారు. నీ ముందు జరుగుతున్న జగన్నాటకాన్ని గమనిస్తూ ఉండు అన్నాడు. జగన్నాటకం అయిపోయింది. జగన్నాటక సూత్రధారి నేనే అని మరొకసారి రుజువు చేసుకున్నారు. అంటే బాబాగారి చమత్కారం, వారి ఇద్దరి ఇంద్రియాలను ఆయనే నడిపి ఈ సమస్యకు పరిష్కారం చేశారు. ఇప్పటికైనా ఆ అబ్బాయికి బాబాగారి యొక్క గొప్పతనం అర్థమైతే అతను మంచి బాబా భక్తుడు అవుతాడు కావాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరాం. ఆ అబ్బాయి నా జీవితంలో బాబా నాకు ఏ లీలా చూపించలేదే అన్నాడు. అతను బాగా ఆలోచిస్తే అతని జీవితంలో ఇది ఒక అద్భుతమైన లీల, బాబాగారి శక్తికి ఒక నిదర్శనం, సర్వ వ్యాపకత్వానికి, అంతర్యామిత్వానికి, పరబ్రహ్మతత్వానికి ఒక నిదర్శనం. అర్థం చేసుకుంటే, అంగీకరించగలిగితే గొప్ప మార్పు. సాయిరాం, సాయిరాం, సాయిరాం.